అన్న రైతులందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా మా రామసముద్రం ఏరియాలో వర్షం అయితే బాగా పడుతుందన్న. రెండు రోజులంటే నిన్న రాత్రి, మొన్న రాత్రి, సెప్టెంబర్ పదహారు రాత్రి, సెప్టెంబర్ పదహైదు రాత్రి వర్షం అయితే ఎక్కువగా కురవడం జరిగింది. మీరు చూడొచ్చు టమాటా చెట్లలో సాళ్ళలో నీళ్లు ఎలా నిలిచిపోయాయో. ఇంకా రానున్న మూడు రోజుల్లో కూడా మా రామసముద్రం ఏరియాలో వర్షం ఉంది అని చెప్తున్నారు. ఇదే విధంగా రానున్న మూడు రోజులు కూడా వర్షం కుడితే కురిస్తే టమాటా పంటకి నష్టం వాటిల్లే పరిస్థితి ఏర్పడుతుందన్న. మీ ఏరియాలో కూడా వర్షం కురుస్తుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఇంకా టమాటా ధరలు మరియు మా ఏరియాలో శాంపుల్ తోటలు విషయానికి వస్తే నిన్న పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో సెప్టెంబర్ పదహారు నిన్న పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ రెండు వందల రూపాయల వరకు అయితే అమ్మిందన్న. గత వారం రోజుల నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయలు ఉన్న ధర నిన్న స్వల్పంగా పెరిగి రెండు వందల రూపాయలకైతే చేరుకోవడం జరిగింది. మహారాష్ట్రలో ఇంకా స్టాక్ అదేవిధంగా కొంచెం కొంచెం తగ్గితే ధర అయితే స్వల్పంగా పెరిగే అవకాశం అయితే ఉందన్న రానున్న రోజుల్లో. గత నాలుగైదు రోజుల నుంచి మహారాష్ట్రలో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయన్న. ఇంకా ప్రస్తుతం మా ఏరియాలో శాంపుల్ తోటల గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతం మా ఏరియాలో అసలు శాంపుల్ తోటలే లేవన్నా. మా ఏరియాలో అన్నీ నెక్స్ట్ మంత్ అక్టోబర్లో అయితే శాంపుల్ అవుతాయన్న. ప్రస్తుతం మా ఏరియాలో శాంపుల్ తోటలు లేవన్నా. ఒక గ్రామానికి ఎక్కడో ఒకటి రెండు చోట్ల శాంపుల్ తోటలు ఉన్నాయి కానీ శాంపుల్ తోటలు అయితే అస్సలు లేవన్న ప్రస్తుతం మా ఏరియాలో. కూరకి తినడానికి కూడా కాయలు అయితే ప్రస్తుతం మా ఏరియాలో దొరకడం లేదు. నెక్స్ట్ మంత్ అక్టోబర్ పది నుంచి మా ఏరియాలో ఎక్కువగా శాంపుల్ పడే అవకాశం ఉందన్న టమాటాలు. గత రెండు రోజులుగా మా రామసముద్రం ఏరియాలో దాదాపు నాలుగు నుంచి ఐదు పదున్ల వర్షం అయితే కురవడం జరిగిందన్న. ఇక రానున్న మూడు రోజుల్లో కూడా ఇదే మాదిరి వర్షం కురిస్తే టమాటా పంటలకైతే కంపల్సరీగా దెబ్బ అనేది పడుతుందన్న, పంట నష్టం జరుగుతుందన్న.